హాయ్ హలో అండి, welcome to my channel Vijaya talks. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చాలా లేట్ అయిపోయిందండి ఈ వీడియో పోస్ట్ చేయడానికి. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ దివాళీని? మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. దీపావళి అంటేనే చాలా స్పెషల్ కదండి. అసలు ఆ కాంతి, ఆ దీపాలు, ఆ వైబ్రేషన్ అంతా చాలా బాగుంటుంది కదా. ముఖ్యంగా క్రాకర్స్ కాల్చడం అంటే చాలామందికి ఇష్టం కదా. నాకు కూడా చాలా ఇష్టం అండి, కానీ నా నుంచి అంత ఎక్స్పెక్ట్ చేయకండి. ఆ రోజు ఈవినింగ్ అయితే చక్కగా పూజ అంతా కంప్లీట్ చేసుకొని దీపాలు అయితే పెట్టడం స్టార్ట్ చేశానండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చక్కగా దీపాలంతా కూడా పెట్టేశానండి. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకొని ఆ దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. మీరు ఇంతకీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? క్రాకర్స్ బాగా కాల్చారా? ఆ రోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేసుకున్నారు? అదేనండి, పిండి వంటలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటారు కదా. నేనైతే అలా పిండి వంటలు ఏమీ చేయలేదు, కానీ జస్ట్ ఈవినింగ్ గులాబ్ జామున్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంతకీ ఆ వీడియో చూసారా? మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చాలా బాగా వచ్చినాయండి గులాబ్ జామున్స్. కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీపాలన్నీ పెట్టేశాక క్రాకర్స్ అయితే కాల్చడం స్టార్ట్ చేసామండి. మా వరుణ్కి అయితే చాలా భయం అండి. ఆ రోజు బయటకు రావడం కూడా చాలా భయపడ్డాడు వాడు. అందుకే చాలా తక్కువగానే కాల్చాము క్రాకర్స్ అయితేని. తులసమ్మ దగ్గర కూడా దీపాలు చూసారా ఎంత చక్కగా వెలుగుతున్నాయో.
చూసారు కదండి మా దివాళీ సెలబ్రేషన్స్. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాము. అంతవరకు బాయ్.